BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆరుద్రోత్సవము అమరావతిలో అన్నాభిషేకం. మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకుని అమరావతిలోని పంచరామ క్షేత్రాల్లో ప్ర ప్రథమ క్షేత్రమైన శ్రీ బాల చాముండిక సమేత శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి విశేష పంచామృత అభిషేకాలు, అన్న అభిషేకములు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ స్వామివారి మూలవర్లకు విశేష అభిషేకములు మరియు విశేష పూజలు నిర్వహించి దేవస్థానమునకు వచ్చిన భక్తులందరికీ అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దకూరపాడు నియోజకవర్గం శాసనసభ్యులు నంబూరి శంకర్రావు సతీమణి వసంతకుమారి, మండల కన్వీనర్ బవిరిశెట్టి హనుమంతరావు, వీణకోటి సాంబశివరావు పాల్గొన్నారు. ఈ అన్న అభిషేక కార్యక్రమాలు శివనామస్వరంతో మారుమ్రోగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా దేవస్థాన ఈవో వేమూరి గోపి పర్యవేక్షించారు.
సమేత అమరేశ్వర స్వామివారి సుప్రసిద్ధ ప్రథమ పంచ ఆరామ క్షేత్రము అమరారామము అమరావతి. ఇక్కడ స్వామివారు అమరేశ్వర స్వామివారు, అమ్మవారు బాలచాముండేశ్వరి అమ్మవారు. ఇవాటి రోజున ఆరుద్ర నక్షత్రము మృగశిర మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రమును ఆరుద్రోత్సవంగా ఉత్సవం జరుపుతామన్నమాట. అంటే ఈ రోజున శివుని పుట్టినరోజుగా, ఈ నక్షత్రం నాడు శివుని పుట్టినరోజుగా జరుపుతూ ఉంటారు. ఈ శివుని పుట్టినరోజును పురస్కరించుకొని ఈ క్షేత్రంలో శ్రీ బాలచాముండిగా సమేత అమరేశ్వర స్వామి వారి క్షేత్రంలో ప్రతి సంవత్సరము కూడా స్వామివారికి అన్నాభిషేకం జరుపుతాము. ఈ అన్నాభిషేకం అనేది ప్రాతకాలం ప్రారంభమై ఆ ఏడున్నర కల్లా పూర్తయిపోతుంది. భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇటువంటి అన్నాభిషేకాన్ని జన్మలో ఒక్కసారైనా కనుక భక్తుడు జరిపించగలిగినట్లయితే అన్నపానీయాలకి లోటు ఉండదని చెప్పనేసని మనకి పురాణాల ద్వారా అలాగే మా పూర్వీకులు పెద్దలు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. కావున భక్తులందరూ కూడా ఇటువంటి సద్విని అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకొని స్వామివారికి యొక్క కృపకు పాత్రలు కాగలని చెప్పనేసి కోరుతున్నాము. ధన్యవాదములు.
ఓం నమ శివాయ. శ్రీ బాలచాముండికా సమేత శ్రీ అమరేశ్వర స్వామి పరబ్రహ్మణ్యే నమః. అమరావతి క్షేత్రంలో పంచారామ క్షేత్రాల్లో ప్రప్రథమ క్షేత్రమైనటువంటి శ్రీ బాలచాముండికా సమేత శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానంలో మార్గశిర మాసం పురస్కరించుకుని వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రం, పౌర్ణంతో కూడిన ఆరుద్ర నక్షత్రం రోజున ఈరోజు స్వామివారికి విశేష పంచామృతాభిషేకాలు, విశేష అన్నాభిషేకం నిర్వహించడం జరిగింది. ఆరుద్రోత్సవంలో భాగంగా మా అర్చక స్వాములు, వేద పండితులు, స్థానాచార్యులు అందరూ కూడాను ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలను ఎంతో వైభవంగా నిర్వహించారు.
ముందుగా స్వామివారికి పంచామృత అభిషేకాలు, అనంతరం మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, అన్నాభిషేకం ద్వారా స్వామివారికి ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా స్థానిక గౌరవ శాసనసభ్యులు శ్రీ నంబూరు శంకర్రావు గారు, ఎంతోమంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ వారి యొక్క భక్తి ప్రపత్తులు చాటుకుని స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈరోజు అన్నాభిషేకం తర్వాత స్వామివారికి వెండి ఆభరణాలతో సర్వాంగం సమర్పించి విశేష పుష్పమాల అలంకృతను గావించి విశేష అలంకారాలను కూడా నిర్వహించడానికి మా అర్చక స్వాములు సమాయత్తమవుతున్నారు. ఈ సందర్భంగా భక్తులందరికీ కూడాను శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారు ఎల్లప్పుడూ అందరికీ భక్తజనులందరికీ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి అందరూ కూడాను సుఖ సంతోషాలతో సర్వ సౌభాగ్యాలతో తొలతూగేలా దీవించాలని ఆశీర్వదించాలని స్వామివారిని అమ్మవారిని మనపూర్వకంగా వేడుకుంటున్నాం. భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో చఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. జ్ఞానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపదే అంబికాపదే ఉమాపదే పశుపతే నమో నమః. వేదాంతస్వర ప్రోక్తో వేదాంతే.
శివాయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఓ శంకర సాంబ సదా శివ సాంబ సదా శివ.